జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై మోదీ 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 మోదీ, జై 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 శ్రీరామ్. మోదీ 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 మోదీ, జై మోదీ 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 మోదీ. 1 minute 30 second అయితే. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మోదీ మోదీ. ఒక్క నిమిషం.
దాని బ్రిడ్జి మీద రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్
రెడీ చేసేయండి, రెడీ చేయండి, టైం లేదు.
అంటే బ్రిడ్జి దిగేసి ఆ ముందే ఆ రోడ్లోనే ఉంటుంది.
గొడవ లేదు, ఏంటి చేస్తారు పొద్దున్న నుండి నాకు అర్థం కాలేదు.
ఎవరు బంద్?
అలా మేము వాయిస్ తీసుకున్నాం. అక్కడికి అలాగేనా? అలా వాయిస్ తీసుకుంటే భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్!
కానీ నా ఒక సంకల్పం. ఏం లెక్కలు లేవు. సన్యాసులు శిష్యులకు అంతా ఒకటే.
తినేస్తున్నా మరి మమ్మల్ని.
భారత్ మాతాకి. Mission Modi 2024 vote for Modi అనే ఒక కాన్సెప్ట్ పైన 12వ తేదీ మదురై నుంచి ఈ ర్యాలీని స్టార్ట్ చేశాము. మదురై నుంచి ఢిల్లీ వరకు 65 రోజులు 21,000 కిలోమీటర్లు, 15 స్టేట్లు మేము కవర్ చేస్తున్నాము. సో భారతదేశపు ఒక అభివృద్ధి కోసం మంచి స్ట్రాంగ్ అయిన కాన్ఫిడెంట్ అయిన ఒక భారతదేశాన్ని నిర్మించడం కోసం యువతల్ని మహిళల్ని ప్రోత్సహించి వాళ్ళకి ఒక మంచి ఎదుగుదల కల్పించడం కోసం మళ్ళీ మోదీ గారి గవర్నమెంట్ వస్తేనే ఇవన్నీ సంభవం అని మేము సంకల్పం చేసుకుని 21,000 కిలోమీటర్ ర్యాలీ చేయడం జరిగింది. నిన్న తమిళనాడు ముగించుకుని ఆంధ్రాలో ఎంటర్ అయ్యాము. నెల్లూరు నుంచి ఈరోజు స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ నెల్లూరులో మన బీజేవైఎం తరపు నుంచి అశోక్ గారు, సురేష్ గారు, మళ్ళీ ఫణి గారు, మళ్ళీ అందరూ కూడా బీజేవైఎం నుంచి మహిళా మోర్చా నుంచి అందరూ కూడా మమ్మల్ని రిసీవ్ చేసుకుని స్వాగతం చేయడం జరిగింది. అందువల్ల మీ మీడియా మూలంగా యావత్ భారతదేశపు ప్రజలకు మేము నివేదించేది ఇదే, భారతదేశాన్ని అభివృద్ధి చెందాలంటే మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. 2024, 29 దాదాపు మేము ఒక 100 ఇయర్స్కి మోదీ గారి ఒక అడుగుజాడలో ఉండే ఈ నాయకత్వాన్ని మేము కోరుకుంటున్నాము. భారత్ మాతాకి, భారత్ మాతాకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.